ఆగస్టు ఒకటో తేదీ లోపుగా వృశ్చిక రాశి వారు నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. మరికొద్ది గంటల్లోనే వీరి జీవితం పూర్తిగా మారబోతూ ఉంది. ఊహించని మార్పులు వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయి. ఆగస్టు ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన రోజు. ఆగస్టు ఒకటవ తేదీ లోపు వృశ్చిక రాశి వారి జీవితం ఎటువంటి మార్పులు రాబోతుంది, మీరు ఏ విధంగా నెంబర్ వన్గా ఎదగబోతున్నారు, వీరికి ఎటువంటి అదృష్టం అనేది కలగబోతూ ఉంది అనేటటువంటి అన్ని విషయాల గురించి మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారండి. వృశ్చిక రాశికి చెందినటువంటి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. వృశ్చిక రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ఈ రాశి వారు ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు అనేవి కూడా తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తుంది. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలము కూడా కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధం కూడా ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురు చూస్తున్న సహాయం అయితే అందదు. ఈ కారణం చేత వీరి అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాల పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు కూడా ఉపకరిస్తాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి మనోబలంతో చేసే పనులన్నీ కూడా ఈ సమయంలో ఫలిస్తాయి. ఒక్క వ్యవహారంలో ధనం మీ చేతికి అందుతుంది. చేపట్టే పనిలో విఘ్నం కలగకుండా చూసుకోవాలి. భవిష్యత్ ప్రణాళికలు కొన్ని అమలు చేస్తారు. తోటి వారిని కలుపుకుని పోవాలి. చంద్రధ్యానం శుభప్రదం. దైవబలం అనుకూలిస్తుంది. చేపట్టే పనిలో విజయం దక్కుతుంది. కీలకమైన విషయాల్లో మనోధైర్యంతో ముందుకు సాగి ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. ఆర్థికంగా ఎదుగుతారు. నూతన ఆలోచనలతో మంచి కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అధికారుల కారణంగా మీకు మేలు జరుగుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఉత్సాహంగా కూడా ఉంటారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డు రావు. వ్యాపారంలో లాభాలు ఉన్నాయండి. కుటుంబ సభ్యులతో కలిసి చేపట్టే పనులు సిద్ధిస్తాయి. ఆధ్యాత్మికంగా శుభకాలం కనిపిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రార్థించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఇప్పటి వరకు కూడా మీరు పడుతున్న కష్టాలన్నింటి నుండి పూర్తి విముక్తి లభిస్తుంది. మీరు కోరుకున్న జీవితం మీకు ప్రాప్తిస్తుందని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అయితే అనుకూలమైనటువంటిదిగానే ఉంటుంది. కెరియర్ పరంగా, ఆరోగ్యపరంగా కూడా ఏ విధంగా ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వ్యాపారస్తులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది.
ఈ సమయంలో మీకు అంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలు, బాధల నుండి పూర్తి విముక్తి కలగబోతుంది. గురువు గోచరం ఆరవ ఇంట్లో ఉండే సమయంలో వ్యాపారం సామాన్యంగా సాగుతుంది. ఆర్థికంగా బాగున్నప్పటికీ వ్యాపారంలో అభివృద్ధి అంతంత మాత్రంగానే ఉండవచ్చు. కొత్త వ్యాపార ఒప్పందాలు ఆరంభంలోనే ఆగిపోవచ్చు. వినియోగదారులతో కానీ వ్యాపార భాగస్వామ్యులతో కానీ కొన్ని చికాకులు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు కొన్నిసార్లు చేసే ఆలోచనలు విజయాన్ని ఇచ్చినప్పటికీ ప్రతిసారి కూడా అదే రకమైన ఫలితం వస్తుంది అని మీరు అసలు భావించవద్దు. ఐదవ ఇంట్లో రాహువు గోచారం కారణంగా కొన్నిసార్లు మీరు తొందరపడి తీసుకునే నిర్ణయాలు చెడు ఫలితాలను ఇవ్వడం కానీ లేదా వ్యాపార పరంగా నష్టాలను ఇవ్వడం కానీ చేయవచ్చు. కాబట్టి నిర్ణయాలు తీసుకోవడంలో తొందరపడకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ తర్వాత వాటిని ఆచరణ రూపంలో పెట్టడం మంచిది. పదకొండవ ఇంట్లో కేతు గోచరం కారణంగా ఈ సంవత్సరం వ్యాపారంలో మీరు అనుకున్న విధంగా లాభాలు అనేవి వస్తాయి. అయితే వచ్చిన లాభాలలో ఎక్కువ శాతం తిరిగి పెట్టుబడి పెట్టడానికే వాడతారు. ఈ ఏడాదిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మొదటి నాలుగు నెలలు సామాన్యంగా ఉన్నప్పటికీ మిగిలిన సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. మీరు కోరుకునే జీవితం అయితే మీకు లభిస్తుంది. గ్రహాల అనుకూలత కారణంగా మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పూర్తి మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు తెలుసుకుందాం. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందువల్ల వీరు జరిపే వ్యాపారాలలో నష్టపోయే అవకాశాలు అధికంగా ఉంటాయి. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీళ్ళది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వృశ్చిక రాశి వారిలో ఇటువంటి అలవాటు ఇతరులకు కొద్దిగా చిరాకు తెప్పిస్తూ ఉంటుంది. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. ఏ కారణం చేత అయినా సరే, ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా వీరు ఎదుర్కొంటారు. ఈ రాశికి చెందిన వారు అనేక వ్యాపారాలలో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారు ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులను తమకు అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ప్రయత్నం చేస్తారు. వృశ్చిక రాశి వారికి ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యం, ఇతరులను లక్ష్య పెట్టకుండా అభిప్రాయాలను అమలు చేయడము కూడా చాలా నష్టాన్ని కలిగిస్తాయి. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల కారణంగా ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. ఈ విషయం ఎంత త్వరగా మీరు గమనిస్తే అంత మంచిది. వచ్చిన సదవకాశాలను వినియోగించుకుని కుటుంబ సభ్యులతో అన్ని సుఖములు కూడా పంచుకున్నట్లయితే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. జీవితము ఎటువంటి ఒడిదుడుకులు కూడా లేకుండా సాగిపోతుంది. వృశ్చిక రాశి వారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరము. ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసిన చాలా మంచి ఫలితం అయితే వీరికి లభిస్తుంది. అయితే వృశ్చిక రాశి వారి సమయంలో ఆకర్షణీయమైనటువంటి ఆకృతిని కలిగి ఉండడం చేత అందరి చూపుల్లో కూడా వీరు ఉంటారు. అన్నింటికి మించి వీరి యొక్క ముఖ వర్చస్సు విశేషంగా అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ రాశికి చెందిన వారు తమ యొక్క మనస్తత్వానికి అనుకూలమైన వారితో పరిచయం పెంచుకుంటారు. ముఖ్యంగా మేష, కన్యా రాశి వారు వీరి ప్రేమను పొందేవారిలో ఉంటారు. ప్రేమించిన వ్యక్తినే జీవిత భాగస్వామిని చేసుకోవడం చేత దాంపత్య జీవితం చాలా అన్యోన్యంగా సాగుతుంది. జీవిత భాగస్వామిని ఆనందంలో ముంచెత్తడానికి వీరు ఎప్పుడు కూడా కృషి చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులకు ఈ రాశి వారి ప్రధానమైన ఆదాయ వనరుగా ఉంటారు. అయితే వీరి వద్ద నుండి సరైన సహాయ సహకారాలు అయితే అందవు. ఒకానొక దశలో పరిస్థితి అదుపులోకి వస్తుంది. ఆ తర్వాత కుటుంబంతోటిది వీరి లోకం అన్నట్లుగా వీరు గడుపుతారు. ఈ రాశికి చెందినవారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అయితే అవసరము. వృశ్చిక రాశి వారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసిన చాలా మంచి ఫలితం వీరికి లభిస్తుంది. ఈ రాశి వారి అదృష్టపు రంగులు గోధుమ, ఎరుపు, పసుపు మరియు తెలుపు. ఈ రంగుల దుస్తులు ధరించడం చేత వ్యాప వ్యవహారాలలో అనుకూలత పెరుగుతుంది. శుభతిథులు ఉన్న రోజులు మహాశివరాత్రి రోజులు లేదా సోమవారాల్లో శివారాధన చేస్తే మేలు. వీలున్నప్పుడల్లా మీరు నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. నీటి ప్రవాహాలకు మీరు చాలా దూరంగా ఉండండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వెరలు పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసా పఠించండి. రాగి పాత్రలో నీటిని తీసుకుని అందులో ఎర్రటి బియ్యాన్ని వేసి ఈ నీటిని ప్రతిరోజు కూడా సూర్యునికి సమర్పిస్తే మంచిది. మీ ఇంట్లో తప్పకుండా శ్రీయంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు పఠించండి. రాహువుకు సంబంధించిన వస్తువులను దానం చేయండి. వెండి లేదా రాగితో చేసిన దుర్గాబీజ యంత్రం లాకెట్ను మీ మెడలో ఎరుపు రంగు దారంతో ధరిస్తే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.